హాయ్, హలో, నమస్తే. Welcome to Mana Raithu YouTube channel. ఈ వీడియోలో ఈరోజు అనగా ఇరవై ఐదో తేదీ మార్చి రెండు వేల ఇరవై ఐదున కర్నూలు జాతీయ వ్యవసాయ మార్కెట్ మరియు ఆదోని వ్యవసాయ మార్కెట్లో ధరలు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకుందాం. ఆదోని వ్యవసాయ మార్కెట్లో పత్తి మొత్తం ఎనిమిది వందల అరవై తొమ్మిది క్వింటాలు దిగుమతి అయింది. ఒక క్వింటం కనిష్ట ధర నాలుగు వేల మూడు వందల అరవై ఆరు, మధ్య ధర ఏడు వేల మూడు వందల డెబ్బై తొమ్మిది, గరిష్ట ధర ఏడు వేల ఆరు వందల ఎనభై తొమ్మిది. వేరుశెనగలు మొత్తం పదహారు వందల పదిహేడు క్వింటాలు దిగుమతి అయింది. ఒక క్వింటం కనిష్ట ధర మూడు వేల రెండు వందల నలభై రెండు, మధ్య ధర ఆరు వేల రెండు వందల ఇరవై రెండు, గరిష్ట ధర ఆరు వేల ఐదు వందల యాభై. ఆముదాలు మొత్తం నలభై ఆరు క్వింటాలు దిగుమతి అయింది. ఒక క్వింటం కనిష్ట ధర మూడు వేల ఐదు వందల యాభై, మధ్య ధర ఐదు వేల ఎనిమిది వందల ఎనభై, గరిష్ట ధర ఐదు వేల తొమ్మిది వందల యాభై నాలుగు. పూల విత్తనాలు మొత్తం ఏడు క్వింటాలు దిగుమతి అయింది. ఒక క్వింటం కనిష్ట ధర మూడు వేల నూట యాభై ఒకటి, మధ్య ధర మూడు వేల నూట యాభై ఒకటి, గరిష్ట ధర మూడు వేల నూట యాభై ఒకటి. కందులు మొత్తం పది క్వింటాలు దిగుమతి అయింది. ఒక క్వింటం కనిష్ట ధర రెండు వేల ఐదు వందల డెబ్బై తొమ్మిది, మధ్య ధర ఆరు వేల మూడు వందల డెబ్బై తొమ్మిది, గరిష్ట ధర ఆరు వేల ఐదు వందల పదకొండు. ఇక ఎమ్మిగనూరు వ్యవసాయ మార్కెట్లో వేరుశెనగలు మొత్తం ఎనిమిది వందల పంతొమ్మిది క్వింటాలు దిగుమతి అయింది. ఒక క్వింటం కనిష్ట ధర రెండు వేల రెండు వందల ఇరవై ఒకటి, మధ్య ధర ఐదు వేల నాలుగు వందల డెబ్బై, గరిష్ట ధర ఆరు వేల మూడు వందల తొమ్మిది. ఆముదాలు మొత్తం నలభై ఆరు క్వింటాలు దిగుమతి అయింది. ఒక క్వింటం కనిష్ట ధర ఐదు వేల ఎనిమిది వందల డెబ్బై ఏడు, మధ్య ధర ఐదు వేల తొమ్మిది వందల ముప్పై మూడు, గరిష్ట ధర ఐదు వేల తొమ్మిది వందల యాభై మూడు. కందులు మొత్తం పంతొమ్మిది క్వింటాలు దిగుమతి అయింది. ఒక క్వింటం కనిష్ట ధర ఐదు వేల నూట డెబ్బై, మధ్య ధర ఐదు వేల ఐదు వందల ముప్పై, గరిష్ట ధర ఆరు వేల నాలుగు వందల ముప్పై ఏడు. శనగలు మొత్తం ఐదు క్వింటాలు దిగుమతి అయింది. ఒక క్వింటం కనిష్ట ధర నాలుగు వేల ఐదు వందల ముప్పై, మధ్య ధర నాలుగు వేల ఐదు వందల ముప్పై, గరిష్ట ధర నాలుగు వేల ఐదు వందల ముప్పై. మినుములు మొత్తం ఒక క్వింటం దిగుమతి అయింది. ఒక క్వింటం కనిష్ట ధర ఐదు వేల ఎనిమిది వందల ముప్పై, మధ్య ధర ఐదు వేల ఎనిమిది వందల ముప్పై, గరిష్ట ధర ఐదు వేల ఎనిమిది వందల ముప్పై. అలాగే కర్నూలు జాతీయ వ్యవసాయ మార్కెట్లో వేరుశెనగలు మొత్తం పదకొండు వందల ముప్పై రెండు క్వింటాలు దిగుమతి అయింది. ఒక క్వింటం కనిష్ట ధర మూడు వేల రెండు వందల పదిహేడు, మధ్య ధర ఐదు వేల ఆరు వందల అరవై తొమ్మిది, గరిష్ట ధర ఆరు వేల నాలుగు వందల డెబ్బై ఒకటి. పూల విత్తనాలు మొత్తం ఇరవై మూడు క్వింటాలు దిగుమతి అయింది. ఒక క్వింటం కనిష్ట ధర నాలుగు వేల ఆరు వందల తొమ్మిది, మధ్య ధర నాలుగు వేల ఆరు వందల తొమ్మిది, గరిష్ట ధర ఐదు వేల పంతొమ్మిది. ఆముదాలు మొత్తం నూట ముప్పై నాలుగు క్వింటాలు దిగుమతి అయింది. ఒక క్వింటం కనిష్ట ధర ఐదు వేల ఆరు వందల అరవై తొమ్మిది, మధ్య ధర ఆరు వేల ఎనభై, గరిష్ట ధర ఆరు వేల ఎనభై మూడు.
వాము మొత్తం నాలుగు వందల నలభై క్వింటాలు దిగుమతి అయింది. ఒక క్వింటం కనిష్ట ధర పన్నెండు వందల ఆరు, మధ్య ధర పంతొమ్మిది వేల ఎనిమిది, గరిష్ట ధర రెండు ఇరవై ఒక వేల ఎనిమిది వందలు. వాము పొట్టు మొత్తం ఆరు క్వింటాలు దిగుమతి అయింది. ఒక క్వింటం కనిష్ట ధర ఎనిమిది వందల ఆరు, మధ్య ధర ఎనిమిది వందల ఆరు, గరిష్ట ధర ఎనిమిది వందల ఆరు. మొక్కజొన్నలు మొత్తం మూడు వందల ఇరవై నాలుగు క్వింటాలు దిగుమతి అయింది. ఒక క్వింటం కనిష్ట ధర పదహారు వందల తొమ్మిది, మధ్య ధర రెండు వేల నూట అరవై మూడు, గరిష్ట ధర రెండు వేల రెండు వందలు. కందులు మొత్తం రెండు వేల నూట ముప్పై రెండు క్వింటాలు దిగుమతి అయింది. ఒక క్వింటం కనిష్ట ధర రెండు వేల తొమ్మిది వందలు, మధ్య ధర ఆరు వేల ఆరు వందల డెబ్బై తొమ్మిది, గరిష్ట ధర ఏడు వేల నూట ఎనిమిది. కందులు అంటే వడకలు మొత్తం నూట యాభై ఏడు క్వింటాలు దిగుమతి అయింది. ఒక క్వింటం కనిష్ట ధర పద్నాలుగు వందల యాభై ఆరు, మధ్య ధర రెండు వేల మూడు వందల ఎనభై తొమ్మిది, గరిష్ట ధర మూడు వేల ఐదు వందల తొంభై తొమ్మిది. శనగలు మొత్తం నూట డెబ్బై ఆరు క్వింటాలు దిగుమతి అయింది. ఒక క్వింటం కనిష్ట ధర నాలుగు వేల అరవై ఏడు, మధ్య ధర ఐదు వేల నాలుగు వందల ఇరవై తొమ్మిది, గరిష్ట ధర ఐదు వేల ఐదు వందల నలభై ఒకటి. ఉల్లిగడ్డలు మొత్తం పదమూడు వందల పన్నెండు క్వింట పదిహేడు క్వింటాలు దిగుమతి అయింది. ఒక క్వింటం కనిష్ట ధర ఆరు వందల పన్నెండు, మధ్య ధర పన్నెండు వందల యాభై నాలుగు, గరిష్ట ధర పదహారు వందల అరవై. ఎండుమిరపకాయలు మొత్తం ఏడు వందల పదమూడు క్వింటాలు దిగుమతి అయింది. ఒక క్వింటం కనిష్ట ధర పదకొండు వందల తొంభై తొమ్మిది, మధ్య ధర ఆరు వేల ఆరు వందలు, గరిష్ట ధర పదకొండు వేల ఆరు వందల ముప్పై తొమ్మిది. వరి ధాన్యాలు ఈరోజు కర్నూలు జాతీయ వ్యవసాయ మార్కెట్లో దిగుమతి కాలేదు. కొర్రలు మొత్తం నూట యాభై ఏడు క్వింటాలు దిగుమతి అయింది. ఒక క్వింటం కనిష్ట ధర పదహైదు వందల పదమూడు, మధ్య ధర పంతొమ్మిది వందల డెబ్బై, గరిష్ట ధర రెండు వేల ఐదు వందల పంతొమ్మిది. మినుములు మొత్తం నూట ఇరవై క్వింటాలు దిగుమతి అయింది. ఒక క్వింటం కనిష్ట ధర ఐదు వేల ఏడు వందల డెబ్బై తొమ్మిది, మధ్య ధర ఐదు వేల ఏడు వందల డెబ్బై తొమ్మిది, గరిష్ట ధర ఏడు వేల ఐదు వందల తొమ్మిది. సోయాబీన్స్ ఈరోజు కర్నూలు జాతీయ వ్యవసాయ మార్కెట్లో దిగుమతి కాలేదు. సజ్జలు మొత్తం రెండు క్వింటాలు దిగుమతి అయింది. ఒక క్వింటం కనిష్ట ధర రెండు వేల రెండు వందల ముప్పై తొమ్మిది, మధ్య ధర రెండు వేల రెండు వందల ముప్పై తొమ్మిది, గరిష్ట ధర రెండు వేల రెండు వందల ముప్పై తొమ్మిది. ఇలాగే రోజువారీ కర్నూలు జాతీయ వ్యవసాయ మార్కెట్ మరియు ఆదోని వ్యవసాయ మార్కెట్లోని ధరలను తెలుసుకోవడానికి మన రైతు యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అండ్ ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. వీలైతే ఇతర రైతు సోదరులకు కూడా ఈ వీడియోని షేర్ చేయండి. Thank you so much for watching this video.